TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి మే 1, 2024 సంవత్సరం నుంచి షష్టమ స్థితిగతుడై గురుగ్రహం ఉన్నాడు. అందువలన శత్రువులందరినీ కూడా మిత్రులుగా మీరు మార్చుకునేటటువంటి ప్రయత్నంలో మీరు విజయాలు సాధిస్తారు. ఇక ధనుస్సు రాశి వాళ్ళు వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ యొక్క స్వార్థం కోసం, ఇక ఇతర మనుగడ కోసం వాళ్ళు డబ్బులు అనేటటువంటిది అధికంగా ఖర్చు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మూడవ ఇంట్లో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన అద్భుతంగా ఈ యొక్క లాయర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్లు, ఈ యొక్క జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కోవడానికి ఈ ధనుసు రాశి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. మరి అర్ధాష్టమ రాహు వీళ్ళని కొంచెం వేధిస్తూ ఉంటుంది. అనేకమైనటువంటి వ్యాపారాల్లో దురాశకు వెళ్ళి ఎక్కువ పెట్టుబడులు పెట్టి ఎక్కువ ప్రాజెక్ట్స్ చేసుకోవడం ద్వారా ఏది కూడా కంప్లీట్ చేయలేకపోతున్నాము, మనకు వర్క్ స్ట్రెస్ పెరిగిపోయింది అనేటటువంటి అవకాశాలు వీళ్ళకు ఉండడం జరుగుతుంది. మరి ఈ యొక్క ధనుసు రాశి వారికి ఎండ వేడి వల్ల వీళ్ళు దెబ్బ తినడానికి, ఆరోగ్యం దెబ్బ తినడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వారంలో కొంతమంది ఎండకి వెళ్లకుండా మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాహు రెమెడీస్ ఏంటంటే రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం 8 గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయండి, ఇంట్లో కానీ గుళ్ళో కానీ. అలాగే మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేసుకోవడం ద్వారా ఈ వారం చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట.